ఉద్యానంలో కార్గో ఎయిర్పోర్ట్ నిర్మించవద్దు. పచ్చని పంట భూములు నాశనం చేయవద్దు. కార్గో ఎయిర్పోర్ట్ ప్రతిపాదన తక్షణమే రద్దు చేయాలి.
గౌరవ పాత్రికేయులకు నమస్కారం. ఈరోజు పలాస ఆర్డీఓ కార్యాలయం వద్ద కార్గో ఎయిర్పోర్ట్ బలవంతపు భూసేకరణ వ్యతిరేకంగా తీర ప్రాంతాన్ని కార్పొరేట్ సంస్థలకు కట్టబెట్టద్దని కోరుతూ ఈరోజు జూనియర్ కాలేజీ నుంచి ఆర్డీఓ కార్యాలయం వరకు ర్యాలీ జరిగింది. అనంతరం కూడా ఈరోజు ధర్నా నిర్వహిస్తున్నాం. ఈరోజు ప్రభుత్వానికి ఒక ప్రశ్న వేస్తున్నాం. ఏమండి, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు ఈరోజు ప్రజల భూములు తీసుకొని కార్పొరేట్ సంస్థలకు అప్పచెప్పి ప్రజలు నిరాశ్రయం చేయడము అది అభివృద్ధి అని చెప్పి మేము ఇవాళ ప్రశ్నిస్తున్నాం. ఇవాళ కార్పొరేట్ సంస్థలకి మొత్తం ప్రజల ఆస్తుల్ని తాకట్టు పెట్టడం అభివృద్ధి అని మేము అడుగుతున్నాం. ఇవాళ అభివృద్ధి ముసుగులోన మొత్తం భూములన్నీ కూడా కార్పొరేట్ సంస్థలు తాకట్టు పెట్టడము ఇది సరైనది కాదు. దీనికి వ్యతిరేకంగా ఉద్యమాలు ఉధృతం చేస్తామని చెప్పి హెచ్చరిక జారీ చేస్తున్నాం. అంతేకాదు, మీరు అభివృద్ధి కోసం మాట్లాడతారు కదా, ఈ పక్కనే ఉంది ఆఫ్షోర్ రిజర్వాయరు రెండు వేల ఏడులో ప్రారంభించినారు. ఈ రోజు పలాసకి మీరు గోకురు నీరు పదమూడు కిలోమీటర్లు సైడ్ వేయరు. ఈ రోజుకి పదిహేను ఇరవై సంవత్సరాలు అవుతుంది. ఇవాళ పూర్తి చేయలేని పరిస్థితి ఏర్పడింది. మీరు అభివృద్ధి ముసుగులో ఇవాళ ప్రజలు ఆస్తులు కొల్లగొడితే సహించేది లేదని చెప్తున్నాం. ఈ పోరాటాన్ని దశల వారీగా ఉధృతం చేస్తాం. ఈ కార్గో ఎయిర్పోర్ట్ బలవంత భూసేకరణ వ్యతిరేకంగా రేపు భోగి రోజు ఈ ప్రతిపాదనలు విరమించుకోవాలని చెప్పి, ఈ ప్రభుత్వ ప్రతిపాదనలు భోగి మంటలు వేసి దగ్ధం చేయాలని చెప్పి పిలిపివ్వాలని చెప్పి వామపక్షాలు పోరాట కమిటీ అందరం కూడా నిర్ణయించడం జరిగింది. అంతేకాకుండా దీన్ని కంటిన్యూషన్ గా ఇరవై మూడవ తేదీన జనవరి కలెక్టర్ కార్యాలయం దగ్గర కమిటీ నాయకులు, వామపక్ష నాయకులు ఆ రోజు నిరాహార దీక్ష కార్యక్రమం చేయాలని కూడా ఈ నిర్ణయించడం అనేది జరిగింది. ఈ పోరాటాన్ని దశల వారీగా ఉధృతం చేస్తాం. ప్రత్యామ్నాయ విలేకరు మిత్రులు అడిగినారు, ఎక్కడ తరలిపోతుంది ఎక్కడ, కానీ మేము ప్రత్యామ్నాయ ప్రతిపాదన చెప్తున్నాం. ఇది కార్గో ఎయిర్పోర్టు ప్రజల ప్రయోజనాలకు కానీ, ఈ ప్రాంత ప్రయోజనాలకు కానీ, ఇక్కడ ఉద్యోగాలకు కానీ ఏనికి ఉపయోగం లేదు. ఇది మూలపేట పోర్టు సరుకులు రవాణా కోసం ఈ కార్గో ఎయిర్పోర్ట్ అనేది నిర్మిస్తారు. అందుకోసం మేము చెప్తున్నాం, ఈ మూలపేట పోర్టుకి మీరు ఇప్పటికే రైతుల వద్ద నుంచి మూడు వందల పన్నెండు ఎకరాలు, ఫారంపాగు భూమి నాలుగు వందల ఇరవై ఎకరాలు, అదేవిధంగా సిఆర్జెడ్ భూమి పదిహేను వందల ఎకరాలు మీరు సేకరించినారు. అందుకోసం అందులో మూడు వందలు అందులో మూడు వందలు ఎకరాల భూమి కానీ కార్గో ఎయిర్పోర్ట్ కానీ కేటాయిస్తే ఏ ఒక్క దగ్గర కూడా నువ్వు బలవంతంగా భూసేకరణ చేయించకూడదు. మేము ప్రత్యామ్నాయం చెప్తున్నాం. మీరు జనాన్ని డైవర్ట్ చేయడం కోసం ఎక్కడ కాదు అక్కడ, అక్కడ కాదు ఎక్కడ, ఎక్కడ కాదు అక్కడని ఎన్ని చెప్పినా మా ప్రత్యామ్నాయ ప్రతిపాదన ఇదే వామపక్షాలు. అందుకోసం ఈ పరి ఈ పరిష్కారం అయ్యే వరకు దశల వారీగా పోరాటాన్ని ఉధృతం చేస్తాం. జరిగే పరిణామాలకి ప్రభుత్వమే బాధ్యత వహించాలని చెప్పి హెచ్చరిస్తున్నాం.